ఆయన రక్షించడానికి సమర్థుడుగా, సర్వశక్తి కలిగిన దేవుడుగా మన పక్షాన ఆయన చేయవలసిన కార్యం అంతా చేశాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తారో, వారి పాపములను గ్రహించి ఆయన దగ్గర పశ్చాత్తాపడతారో, ఆయన రక్తము చేత ప్రతి పాపము నుండి వారిని విడిపించి పవిత్రపరిచి ఈ లోకంలో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించటానికి సహాయం చేసి ఈ లోకాన్ని విడిచిన తర్వాత నిత్యరాజ్యాన్ని అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితి ఏదైనా, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, ఒకవేళ ఎవరో నిన్ను ప్రేమించకపోయినా, ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రేమ చేత నిన్ను బ్రతిమలాడుతా ఉన్నాడు, ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రేమతో నిన్ను ఆహ్వానిస్తుండగా, నువ్వు ఎలాంటి వ్యక్తి అయినా, ఎలాంటి భారముతో ఉన్నా, ఎలాంటి బలహీనతలో ఉన్నా, నీ పాపమంతటినీ తన మీద వేసుకొని నీ శిక్ష అంతటినీ కూడా అనుభవించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వైపుకు చూస్తే, ప్రభువా నన్ను క్షమించు, నాకు సహాయము చేయమని నువ్వు అడిగితే, ప్రార్థన చేస్తే, ఆయనను రక్షకునిగా నువ్వు అంగీకరిస్తే, ఇదిగో నిన్ను ఆయన ఆయనకు కుమారుడిగా నిన్ను స్వీకరించి ఆ రక్షణ భాగ్యాన్ని నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసే ప్రభు నోటితో ఒప్పుకో, దేవుడు ఆయన మృతుల నుండి లేచని హృదయమందు విశ్వసించు, నీవు రక్షించబడతావు. ఒకవేళ ప్రభు గురించి ఇంకేమైనా తెలుసుకోగోరితే గనక మా సహోదరి సహోదరులు ఇచ్చేటువంటి కరపత్రికలు తీసుకోండి. ఒకవేళ మీకు ఇంకేమైనా సరే జవాబులు కావాలంటే మమ్మల్ని అడగండి, మేము మాట్లాడతాం. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రార్థనా మందిరాలకు వెళ్ళండి. సేవకులు మీ కొరకు ప్రార్థన చేసి వారు ఎన్నో విషయాలు మీకు తెలియచేస్తారు. అనుదినం బైబిల్ గ్రంథాన్ని చదవండి, అనుదిన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఇదిగో ప్రేమ కలిగిన దేవుడు ఇప్పుడే నిన్ను ప్రేమతో పిలుస్తుండగా, నేడే రక్షణ దినం, ఇదిగో మిక్కిలి అనుకూల సమయం, ఇదిగో దేవుడిచ్చేటువంటి రక్షణ కృప ద్వారా ఉచితంగా పొందుకోవాలని మేము చేసేటువంటి ప్రార్థనలో ఏకీభవించి దేవునికి మీ హృదయాన్ని అర్పించాలని ప్రేమతో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళతాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. బలహీనంగా విత్తబడినటువంటి ఈ మాటలు ప్రభువా, నిత్య జీవపు మాటలు నాయన, శాశ్వతమైన ప్రేమతో నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావని, ఈ ప్రాంతంలో ఈ మాటలు వింటున్న వారిని ప్రేమిస్తున్నావని, ఇదిగో ప్రభా నీ సత్యాన్ని నాయన నీవు బయలుపరిచావు. స్తోత్రాలు దేవా. ఇదిగో నాయన సర్వ సృష్టికర్తవై ఉండి కూడా మా కొరకు నాయన సిలువలో బలైపోయినటువంటి దేవుడవు తండ్రి.
ये कार्ड कार्ड बैलेंस ही नहीं है।
ఇదిగో ప్రభువా, ఈ బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పగిస్తా ఉన్నాను.
आज का क्वेश्चन।
ప్రతి ఒక్కరూ మీ యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందినట్లు కృప చూపించి మేలు మేలు అనుగ్రహించమని, ముందుకు వెళుచుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.